Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం భాకరాపేట గ్రామంలో శ్రీ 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 కేశవనారాయణ స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండివి. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు ఈ సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఎంతో మంచి ప్రదర్శన ఇస్తాయండి ఈ జత. ఈ సీనియర్ విభాగంలో ఎంతో అద్భుతమైన ప్రదర్శన ఇస్తాయండి ఈ జత. ఈరోజు ఈ భాకరాపేట సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. ఈ గిత్తల పేర్లండి చోటు బై, అక్బర్ బై అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.